ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనంలో మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తులుడైన పౌలు ఎఫెసులోనున్న పరిశుద్ధులను క్రీస్తు యేసునందు విశ్వాసులనైన వారికి శుభమని చెప్పి వ్రాయినది. చాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎఫెసు సంఘం గురించి మనం ధ్యానించుకుంటున్నాం. ఆ ఎఫెసు సంఘం యొక్క లక్షణాలు మనము కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. ప్రకటన గ్రంథంలో 2వ అధ్యాయం 2వ వచనంలో, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును, నీవు దుష్టులను సహింపలేవని, అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకున్న వారిని పరీక్షించి వారు అబద్ధీకులని నీవు కనుగొంటివని. చాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎఫెసు సంఘములో ఉన్న వారికి ఉన్నటువంటి మంచి లక్షణాలలో మరి యొక్క లక్షణం ఏంటంటే, అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకున్న వారిని పరీక్షించి వారు అబద్ధీకులని నీవు కనుగొంటివి. చాలు. ఈ ఎఫెసు సంఘములో ఉన్న వారికి ఉన్నటువంటి మరి యొక్క మంచి లక్షణం ఏంటంటే, అపోస్తులు అని చెప్పుకుంటున్న వారి గురించి వారిని పరీక్షించేటువంటి అలవాటు వీళ్ళకు ఉంటుందంట. వీళ్ళు నిజంగా అపోస్తులేనా, వీరు నిజముగా అపోస్తులేనా అని వారిని పరీక్షించి వారు అబద్ధీకులని కనుగొనేటువంటి అలవాటు. అంటే ఎవరు సత్యవంతులో ఎవరు అబద్ధీకులో వారు పరీక్షించి తెలుసుకునేటువంటి మంచి లక్షణాన్ని కలిగి ఉన్నవారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కడవరి దినాల్లో ఖచ్చితంగా ఎఫెసు సంఘములో ఉన్నవారికి ఎటువంటి మంచి లక్షణమైతే ఉందో మనము కూడా అటువంటి మంచి లక్షణాన్ని కలిగి ఉండవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ దినాల్లో చాలామంది అపోస్తులు కాకుండానే మేము కూడా అపోస్తులమే అని పేరు పెట్టుకొని వచ్చేవాళ్ళు ఉన్నారు. మేము అపోస్తులము, మేము కూడా పంపబడిన వారమే. ప్రియ దేవుని బిడ్డలారా, వారు అపోస్తులా కాదా అని ఖచ్చితంగా ఎఫెసు సంఘ విశ్వాసులు పరీక్షించి తెలుసుకున్న రీతిగా ఈరోజు నీవు నేను మనము కూడా జాగ్రత్తగా వారిని పరీక్షించాలి. ఎందుకంటే ఈ చివరి దినాల్లో ప్రభువే స్వయంగా చెప్పిన మాట ఏంటంటే, అవసరమైతే వారు ఏర్పరచబడిన వారిని కూడా మోసం చేసేటువంటి వారంట. అవసరమైతే ఏర్పరచబడిన వారు కూడా మోసపోయే కాలం ఇది. ఏర్పరచబడిన వారు కూడా మోసపోయే కాలం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మేము అపోస్తులమే అని చెప్పుకుంటూ తిరుగుతున్న వారిని సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా పరీక్షించాలట. వాళ్ళు నిజంగా అపోస్తులేనా, వారు నిజంగా పంపబడిన వారేనా అని పరీక్షించి వారిని తెలుసుకోవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎఫెసు సంఘానికి ఉన్న మంచి అలవాటు ఇది. ఎందుకంటే సహజంగా అందరినీ నమ్మేస్తూ ఉంటారు. ఎవరైనా సరే సహజంగా అందరిని నమ్మేస్తారు. కొన్ని సందర్భాల్లో యోహాను పత్రిక రాశాడు యోహాను గారు. ఆయన రాసిన పత్రికలో ఒక మాట ఉందండి, అసలు అటువంటి వారిని మీరు మీ ఇంట చేర్చుకోవద్దు అంటాడు. చాలా వారిని మీరు మీ ఇంట చేర్చుకోవద్దు అంటే మనకి కొన్ని భయాలు ఉంటాయి. అమ్మో వాళ్ళు ఏమో, వాళ్ళు పాస్టర్ గారంట, వాళ్ళు సేవకులేనంట, అపోస్తులేనంట, ఏమో అనేటువంటి కొన్ని భయాలు ఉంటాయి. ఖచ్చితంగా ముందు వారిని పరీక్షించాలి అని ప్రియ దేవుని బిడ్డలారా ఇక్కడ ఈ ప్రకటన గ్రంథం 2వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇది మోసపోయే కాలం, మోసం చేసేవారు ఎక్కువగా పుట్టుకొచ్చే కాలం ఇది. పుట్టుకొస్తున్నారు, కొత్త కొత్త వాళ్ళు పుట్టుకొస్తున్నారు. అంగు ఆర్భాటాలు. ఈనాడు విశ్వాసులు కూడా ఎటువంటి వారు చూస్తున్నారంటే అంగు ఆర్భాటాలతో ఉన్నవారు వీరు నిజంగా దేవుని సేవకులే, వీళ్ళకి మంచి కారు ఉంది, మంచి కోటు ఉంది, మంచి ఇది ఉంది అని అంతగా బ్లెస్ అయ్యారు అని వీరు దేవుని సేవకులే అనుకుంటూ ఉంటారు. కానీ ఎఫెసు సంఘము అలా ఇప్పుడు కూడా పైరూపం చూడాల. వారు ఎప్పుడు కూడా పైరూపం చూడాల. ఇక్కడ మనం చూస్తున్నాం, అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకుని వారిని పరీక్షించి వారు అబద్ధీకులని అంటే అబద్ధికులా లేకపోతే సత్యవంతులా అని పరీక్షించి తెలుసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది అని మనకి ఈ మాటను బట్టి అర్థమవుతా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మూడవ వచనం మనం చూస్తున్న వారికి ఉన్నటువంటి మంచి లక్షణాల్లో మరి ఒక మంచి లక్షణం ఏంటంటే సహనము. ఆ సంఘానికి ఉన్న మంచి లక్షణం ఏంటి? సహనము. చాలా జాగ్రత్తగా ప్రియ దేవుని బిడ్డలారా, చాలా నెమ్మదిగా, చాలా నిదానంగా ఉండేవాళ్ళంట. తొందరపడటం మాత్రం లేదు వారికి. తొందరపడ్డాను అనేటువంటి మాటకు అవకాశం లేకుండా వారు అంతగా సహనం కలిగి ఉంది. ఆ సంఘములో ఉన్నవారు సహనానికి మారుపేరు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి సహనము కలిగి ఉండవలసిన అవసరమా ఎంతైనా మనకుంది. ఈనాడు కుటుంబంలో కావచ్చు, స్నేహాల మధ్య కావచ్చు, పనిచేసే చోట కావచ్చు, సమస్యలు ఎందుకు వస్తున్నాయి అంటే సహనం లేకపోబట్టే. ఎఫెసు సంఘము సంఘానికి ఉన్న మంచి లక్షణం ఏంటంటే సహనం. సంఘానికి ఉండవలసిన మంచి లక్షణం సహనము. నిదానం ఉండాలి. మనం చదువుకున్న పుస్తకాల్లో ఉన్న ఒక మాట, నిదానమే ప్రధానం అంటారు. నిదానమే ప్రధానం అంటే జీవితంలో ఇది చాలా ప్రధానమైంది, ఇది సహనం. ఈ సహనం అనేది ఎప్పుడైతే లోపించిందో, అది అసహనంగా ఎప్పుడైతే మారిందో అప్పుడే సమస్యలు కూడా పరిగెత్తుకుని వస్తూ ఉంటాయి, ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సహనము కలిగి ఉన్న సంఘం అది. ఎఫెసు సంఘము సహనము కలిగి ఉన్న సంఘం అది. అపోస్తులా కాదా అని పరీక్షించేటువంటి సంఘం అది. దుష్టత్వమును ఏమాత్రం కూడా సహించలేని సంఘం అది. అంత మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, మూడు వచనం మనం చూస్తున్నాం, నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. నా నామము నిమిత్తము అన్నీ భరించటం, నా నామము నిమిత్తము అన్నీ భరించటం, అన్నీ సహించటం, ఇవన్నీ నేను ఎరుగుదును అంటున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సహనం కలిగి ఉన్న సంఘము ఎఫెసు సంఘం. సమస్తమును భరించిన సంఘం అది. భరించటం, కొద్దిగా కూడా నువ్వు భరించలేవా, తట్టుకోలేవా అంటారు. ఎంత కష్టమైన ఆ సంఘానికి ఉన్న మంచి లక్షణం ఏంటి తెలుసా? భరించటం.
భరించటం. నేను భరించలేను, నేను తట్టుకోలేను అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎఫెసు సంఘము కొంత మంచి లక్షణం ఏంటంటే, ఆయన నామం నిమిత్తం దేనినైనా భరించగలిగిందంట సంఘం. దేనినైనా భరించగలిగింది, అలసిపోలా. భరించే ఇక నా వల్ల కాదు, ఇక నేను తట్టుకోలేను అనుకునేటువంటి ఆలోచన ఆ సంఘానికి లేదు. కానీ ఎంతైనా భరించగలిగిన సంఘం అదట. అటువంటి నిబ్బరం, అటువంటి సహనం, అటువంటి గ్రహింపు కలిగి ఉన్నటువంటి సంఘము ఎఫెసు సంఘం. ప్రియ దేవుని పిల్లరా, ఇటువంటి సంఘములో ఎవరుంటారు? ఇంత మంచి లక్షణాలు కలిగి ఉన్న సంఘములో ఎవరుంటారు అనేది మనం ఆలోచన చేయాలి. చెప్పండి, ఎవరుంటారంట? క్రియలు, కష్టము, సహనము, దుష్టత్వమును సహించలేకపోవటం, సమస్తాన్ని పరీక్షించడం, సహనం కలిగి ఉండటం, సమస్తాన్ని భరించడం, ఇన్ని మంచి లక్షణాలు కలిగి ఉన్న సంఘములో చెప్పండి ఎవరు ఉంటారని మనం ఊహించుకుంటాం? ఎవరు ఉంటారు? ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం మనం చూస్తున్నాం. 1వ వచనంలో ఎఫెసీలో ఉన్న పరిశుద్ధులు. అటువంటి సంఘములో చెప్పండి ఎవరుంటారంట? పరిశుద్ధులు. క్రియలు, కష్టము, సహనము, సమస్తమును పరీక్షించడం, భరించటం, ఇన్ని మంచి లక్షణాలు కలిగి ఉన్న సంఘము. ఆ సంఘంలో ఎవరుంటారు? ఎటువంటి వారు ఉంటారంటే పరిశుద్ధులు. ఇది పరిశుద్ధులకు మాత్రమే సాధ్యం. ఏది? భరించడం, సహించడం, తట్టుకోవటం, పరీక్షించటం, ఇవన్నీ కూడా పరిశుద్ధులకు మాత్రమే సాధ్యము అని ఇక్కడ అపోస్తలుడైన పౌలు ప్రియ దేవుని బిడ్డలు నిర్ధారిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ఎఫెసు సంఘములో ఎవరున్నారు? పరిశుద్ధులు ఉన్నారు. కనుక వారి జీవితము మిగతా వారికి మాదిరికరముగా ఉంది, మాదిరిగా ఉంది. భరించటం కావచ్చు, తట్టుకోవడం కావచ్చు, సహనం కలిగి ఉండటం కాదు, పరీక్షించడం కాదు, అన్ని విషయాల్లో, కొన్ని విషయాలు కాదు, అన్ని విషయాల్లో మిగతా వారికి మాదిరిగా ఉంది. ఆ సంఘంలో అంతగా మాదిరిగా ఉండగలిగింది ఎవరు అంటే పరిశుద్ధులు. ఎఫెసు సంఘంలో ఎవరున్నారంటే పరిశుద్ధులు. ఎంత మంచి పేరు ఇది! అసలు ఇటువంటి మంచి పేరు సంపాదించుకోవడం ఎంత కష్టమా! ఏ పేరు? పరిశుద్ధులు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధత కలిగి ఉన్నవారి పరిశుద్ధులు.
ఎవరు పరిశుద్ధత కలిగి ఉంటారు? ఎవరు పరిశుద్ధులు? ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ పరిశుద్ధులు కాలేరు. అందరూ పరిశుద్ధులు కాలేరు. మేము చర్చికి వెళ్తున్నాం అనుకునే వాళ్ళందరూ అవుతారంటే వారు కాలేరు. ఎవరైతే ప్రియ దేవుని బిడ్డలారా దేవుని చిత్తానికి లోబడతారో, ఆయన పిలుపుకు లోబడతారో, ఎవరైతే సంఘానికి లోబడతారో వారు మాత్రమే పరిశుద్ధులుగా ఉంటారు. కొన్ని సంఘాల్లో, కొన్ని ప్రాంతాల్లో పరిశుద్ధులుగా కంటే కూడా అపవిత్రులుగా, లేకపోతే తిరుగుబాటు చేసేవారుగా, మాకు తెలుసులే అనుకునే అంతగా అటువంటి వారు ఉన్నారు. కానీ ఎఫెసు సంఘంలో ఎవరున్నారంటే పరిశుద్ధులు ఉన్నారు. ఈ రోజున ఆ పరిశుద్ధులు ఇప్పటికీ కొనియాడబడుతూ ఉన్నారు. ఈరోజు మనము మన జీవితాలు ఎలా ఉన్నాయి అనేది మనము పరిశీలించుకోవాలి. మనము పరిశుద్ధులంగా ఉన్నాం. ఎఫెసు సంఘములో ఉన్నవారు ఎటువంటి మంచి లక్షణాలు కలిగి ఉన్నారో అటువంటి లక్షణాలు మనలో ఉన్నాయా? అటువంటి మంచి లక్షణాలు మనకున్నాయా? అటువంటి మంచి పేరు అంటే పరిశుద్ధులు అని వారు పిలిపించుకున్నారు. ఆ విధంగా మనము కూడా పిలిపించుకోగలిగేటువంటి అర్హులుగా మనం ఉన్నామా అనేది మనం ఖచ్చితంగా పరిశీలించుకోవాలి. ప్రకటన గ్రంథంలో ఎవరు పరిశుద్ధులు అని మనం ఆలోచన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథంలో 7వ అధ్యాయం 14వ వచనం మనం చూస్తున్నాం. అందుకు నేను, అయ్యా నీకే తెలియను అనగా నాతో ఇలాగ చెప్పెను, వీరు మహాశ్రమ అనుభవించి వచ్చిన వారు గొర్రె పిల్ల రక్తములో తమ వస్త్రములు ఉతుక్కొని వాటిని తెలుపు చేసుకొనిరి. గొర్రె పిల్ల రక్తములో వారు తమ వస్త్రములు ఉతుక్కొని తెలుపు చేసుకొనిరి. హల్లెలూయా చెప్పండి. ఎవరు పరిశుద్ధులుగా ఉంటారంట? గొర్రె పిల్ల రక్తంలో ఎవరైతే తమ వస్త్రాలు ఉతుక్కుంటారో, ఎవరైతే వాటిని తెలుపు చేసుకుంటారో వారు పరిశుద్ధులంట. తెలుపు దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధత, క్రైస్తవులకు సాదృశ్యం. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ పరిశుద్ధులు కాలేరు. ఎవరు పరిశుద్ధులంట? గొర్రె పిల్ల రక్తంలో ఎవరైతే కడగబడతారో, ఎవరైతే కడగబడతారో వారు మాత్రమే పరిశుద్ధులు. ఇప్పుడు ఎఫెసు సంఘంలో ఉన్నవారు ఎవరు? గొర్రె పిల్ల రక్తంలో కడగబడిన వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనము కడగబడ్డామా?
మనము కడగబడ్డామా అనేది ఖచ్చితంగా పరిశీలించుకోవాల్సిందే. భక్తుడు దావీదు ప్రార్థించాడు, నన్ను ఇస్సోపుతో నన్ను కడుగయ్యా అని ప్రార్థించాడు. నన్ను బాగుగా కడుగు అన్నాడు, నన్ను బాగుగా కడుగుమని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మరి మనము ఈ లోక సంబంధమైన వాటి కోసమే ప్రార్థన చేస్తున్నామా, లేకపోతే ఆత్మ కొరకు నన్ను శుద్ధిని చేయ, నాకు శుద్ధ హృదయ దయచేయి, నన్ను ఆత్మలో పరిశుద్ధునిగా ఉండాలయ్యా, అటువంటి కృపను నాకు దయచేయి అని మనం ప్రార్థన చేస్తున్నామా అనేది యోచన చేయాలి. గొర్రె పిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుక్కుని, అంత ఈజీయా అంటే కాదు. పైన ఇంకొక మాటని, మహాశ్రమ అనుభవించిన వారంట. వారు ఎటువంటి వారంట? ఆ పరిశుద్ధులు ఎవరంట? మహాశ్రమ అనుభవించిన ఈనాడు క్రీస్తు కొరకు ఎవరైనా శ్రమ అనుభవించే వాళ్ళు ఉన్నారా? ఇష్టపడేవాళ్ళు? ఎంతసేపటికి మమ్మల్ని డబుల్ ఫోల్డ్ బ్లెస్సింగ్, రెండంతల ఆశీర్వాదం, మునుపటి కంటే ఎక్కువ ఆశీర్వాదం, ఇటువంటి వాటి కోసం ప్రార్థన చేస్తున్నారు. కానీ నేను పరిశుద్ధునిగా ఉండాలయ్యా, ఎటువంటి శ్రమ వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా నేను నాకున్నటువంటి పరిశుద్ధతను కాపాడుకోవాలయ్యా, నాకు సహాయం చేయి అని ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు. కానీ ఎఫెసు సంఘము శ్రమ అనుభవించినా సరే పవిత్రతను కాపాడుకుంది. పరిశుద్ధులుగా గొర్రె పిల్ల రక్తంలో తమ వస్త్రములు ఉతుక్కున్నవారుగా, వాటిని తెలుపు చేసుకున్నవారుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధులంటే వారు. ప్రియ దేవుని బిడ్డలారా, యోహాను పత్రికలో మనం చూస్తున్నాం. యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రికలో ఒక మాట చూస్తున్నాం. 1వ అధ్యాయం 7వ వచనంలో, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచినడల మనం అన్యోన్య సహవాసం గల వారమై ఉందమో, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రతి పాపము నుండి అంటే పాపము లేనివారు పరిశుద్ధులు. గట్టిగా చెప్దాం హల్లెలూయా. పాపము లేనివారు వారు పరిశుద్ధులు. పాపము నుండి మనలను పవిత్రులుగా ఎవరు చేస్తారంట? యేసు రక్తము. యేసయ్య రక్తము మన ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. అంటే పాపము నుంచి ఎవరైతే బయటపడతారో వారు పరిశుద్ధులు. హల్లెలూయా. ఈనాడు ఎంతమంది పాపము నుంచి బయటపడ్డారో? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఇది పాపము నుంచి బయటపడిన వారు పరిశుద్ధులు అని లేఖనము సెలవిస్తుంది. ఇది ఆలోచన చేస్తే ఎంతమంది దాని నుంచి బయటపడ్డారు? ఇంకా అందులోనే ఉండి జీవితాన్ని గడిపే వాళ్ళు చాలామంది లోకంలో మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ మనలో ఎవరైనా అటువంటి వారు ఉంటే త్వరగా దాని నుంచి బయటపడేటువంటి మార్గాన్ని చూసుకోవాలి.
ఒక యేసయ్య మాత్రమే నన్ను బయటకు లాగగలడు, ఆ యేసయ్య మార్గంలో ఉంటేనే నేను పాపము నుంచి బయటపడతాను అని ఎవరైతే తెలుసుకుంటారో దానిని ఒప్పుకొని విడిచిపెడతారు. పాపము నుంచి బయటపడతారు. ఒప్పుకున్నవారు విడిచిపెట్టాలి, వారు పరిశుద్ధులు. యేసు రక్తంలో ఎవరైతే కడగబడుతున్నారో వారు పరిశుద్ధులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలము మనల్ని పరిశీలన చేసుకుందాం. ఎఫెసు సంఘములో ఎవరున్నారు? పరిశుద్ధులు ఉన్నారు. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? నీవు ఎలా ఉన్నావు? అటువంటి మంచి లక్షణాలు కలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నావా? అటువంటి పరిశుద్ధ జీవితం కలిగిన వ్యక్తిగా నువ్వు ఉన్నావా? మనము ఖచ్చితంగా మనల్ని మనము ప్రశ్నించుకుందాం, పరిశీలించుకుందాం. ఆయన కృపలో, ఆయన సన్నిధిలో పరిశుద్ధులము అని అనిపించుకునే వారముగా జీవించుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. సకల.